సినిమాల్లో ప్రేమ విఫలమైన లేదా మరేదైనా సందర్భంలో కథానాయకుడు మద్యపానం, ధూమమా ధూమపానం సేవించడం చూపించడం వల్ల మన దేశ యువత వారిని అనుకరిస్తున్నారు. సినిమా తీసేవాళ్ళు దీనికి ప్రత్యామ్నాయం ఎందుకు ఆలోచించట్లేదు? ఆ, ఇంకొక ప్రశ్నకి ఆ, వీడియో ముఖంగా ఆ, సమాధానం ఇస్తున్నానండి. ఆ, Jagan Manthani, ఆ, అమ్మ భాషలో అనుసంధానకర్తని. ఆ, నా సుందర వదనం చూడడం ముఖ్యం కాదు ఇక్కడ. ఆ, నేను ముఖ్యంగా ఇక్కడ పంచుకుందాం అనుకుంటుంది ఏంటంటే ఈ ఈ ప్రశ్నలో రెండు బా రెండు పార్ట్స్ ఉన్నాయండి. మొదటి పార్ట్, నిజంగానే యువత కేవలం కథానాయకులు ఆ, చూపడం వలన అనుకరిస్తున్నారు అన్న అన్న ప్రశ్నని ఒకసారి అంటే దాన్ని కొంచెం పరిశీలించాలి. ఇంకొకటి, సినిమా తీసేవాళ్ళు ప్రత్యామ్నాయం ఎందుకు చూడ ఆలోచించట్లేదు. నేను సినిమా వాడిని కాబట్టి కాబట్టి రెండో ప్రశ్న మీద నాకు పెద్ద ఆ, ఉత్సాహం లేదండి. ఆ, ఎందుకంటే నా ఉద్దేశంలో సినిమా అనేది కేవలం ఒక కమర్షియల్ ఒక సాధనము. అంటే అఫ్ కోర్స్ ఆర్టిస్టిక్ విషయమే, కానీ అది ప్రైమరీగా మోటివ్ is money making కాబట్టి సామాజిక బాధ్యత అనేది సినిమా వాళ్ళకి ఒక ఉద్దేశం ఉన్నా కూడా అది నెంబర్ వన్ ఉద్దేశం అయితే అయ్యే ఛాన్స్ తక్కువ. ఆ, నేను ముందుగా ఆ, చిరంజీవి అంతటి వారే రుద్రవీణ అనే సినిమాలో మద్యపానం గురించి చాలా ఎక్కువగా అంటే చాలా మంచిగా కూడా చూపించారు. ఆ, అది అందులో చిన్న కమర్షియల్ ఎలిమెంట్స్ కూడా ఉన్నాయి. అంటే ఆ, అంటే శోభన్ గారు, ఇది నైన్టీన్ నైన్టీలోనే వచ్చిన మూవీ అనుకుంటా, నైన్టీ వన్ అంటే ఎగ్జాక్ట్ టైం గుర్తులేదు కానీ చాలా ముప్పై ఏళ్ళు దాటి దాటిన క్రితమే మూవీ. అప్పుడే ఆ మూవీ హిట్ అవ్వలేదండి, కమర్షియల్ హిట్ అవ్వలేదు. కాబట్టి ఇది ఒక కాంప్లికేటెడ్ ఇష్యూ. కానీ దీన్ని మొదటి పార్ట్ని నేను కొంచెం అడ్రస్ చేద్దాం అనుకుంటున్నాను అండి. అది కృత్రిమ మేధని ఆ, సహాయం తీసుకుని, అంటే నేను అడిగిన క్వశ్చన్ ఏంటంటే కృత్రిమ మేధని, would youth be taking more taking to more smoking, drinking as a coping mechanism to deal with disappointment and failure just because they similar they see similar cases of occurrence in popular culture like movies? దానికి కృత్రిమ మేధ చెప్ కృత్రిమ మేధ అంటే youth, popular culture and substance abuse అనేది ఒక కాంప్లెక్స్ రిలేషన్షిప్ గా వర్ణించింది. అంటే అదొక సంక్లిష్టమైన సమస్య, కానీ మంచి స్ట్రాంగ్ పాసిబిలిటీ ఉంది పాపులర్ కల్చర్లో, మూవీస్లో ఆ, ఇలాంటివి ఎక్కువగా చూపించడం వల్ల యూత్ మీద ప్రభావం అయితే ఎక్కువగా ఎక్కువగానే కనిపిస్తుంది అని చెప్పి కృత్రిమ మేధ చెప్తుందండి. ఎందుకంటే ఆ, దీనికి మూడు ముఖ్య కారణాలు ఉన్నాయి. ఒకటి నార్మలైజేషన్. బేసిక్గా కృత్రిమ మేధ అంటే సారీ కృత్రిమ మేధ అంటున్నాను, మూవీస్ మూవీస్లో కథానాయకులే ఇలా చేస్తే మనం ఏంటి, మనం ఒక సాధారణ పర్సన్ కదా అంటే మ- అదొక విధంగా నార్మలైజ్ అయిపోతుంది అంట అనమాట. Popular figures engage in smoking or drinking with coping with stress or failure, it normalizes such behavior for young viewers. ఇంకొకటి గ్లామరైజేషన్ కూడా, గ్లామర్ గా అనిపిస్తుంది. అరే ఆ, ఎంత మస్తుగా తాగుతున్నాడు, ఓకే ఒక్క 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 సింగిల్ షాట్ లో మొత్తం బాటిల్ లాగించేస్తాడు, అలాంటివన్నీ కూడా కొంతవరకు అంటే అవి అండర్నీత్ గా ఎఫెక్ట్ చేస్తాయి. These behaviours portrayed in the glamorous or appealing way, దాని వలన అది ఇంకా మంచిదేమో అనిపిస్తుంది. కానీ మిస్రిప్రజెంటేషన్, ఈ మూడో విషయం బహుశా media often overlooks the negative consequences of substance abuse. దాని వలన కలిగే చెడు లేదా దుష్పరిమా దుష్పరిమాణాలని అంత ఎక్కువగా చూపిస్తుందా అంటే కొన్ని మూవీస్ లో చూపించారండి అలా. అంటే మొత్తం మూవీ ఇండస్ట్రీని తప్పుపట్టడం తప్పు విషయము. రుద్రవీణలో కూడా ఒక పాట ద్వారా చీకటి అంటే చీకటి, చక్కనైన చీకటి అంటే బేసిక్గా చీకటిలో నమ్మకు నమ్మకు ఈ రేయిని కమ్మకు వచ్చే ఈ మాయని అని ఆ పాట అద్భుతంగా ఉంటుంది. కానీ ఏంటంటే అది కమర్షియల్ హిట్ కాలేదు. సో రిప్రజెంటేషన్ చేశారు. అర్జున్ రెడ్డి అనే మూవీలో కూడా చాలా మటుకు రిప్రజెంటేషన్ చేశారు. అంటే అతను చాలా అంటే when he's battling his alcohol addiction, అతను కేవలం సులభ శౌచాలయాలో ఉండ ఉండాల్సిన పరిస్థితి ఉంటుంది. అంటే చాలా రియలిస్టిక్గా చూపిస్తారు యాక్చువల్లీ చెప్పాలంటే. కానీ ఆ విషయం గుర్తుంచుకుంటారా లేకపోతే ఆ విషయాన్ని యూత్ మర్చిపోతారా అనేది యూత్ ఆలోచించుకోవాల్సిన క్వశ్చన్. ఎందుకంటే youth is very vulnerable. Youth అనే విషయాలు ఇప్పుడు యూత్ నా మాట వింటారా అన్నది అదే మిలియన్ డాలర్ క్వశ్చన్. కానీ అట్లీస్ట్ ప్రయత్నం చేయాలి కాబట్టి వీడియో ముఖంగా, అందులోనూ నా సుందరవదనాన్ని చూపించాల్సిన అవసరం లేదు, నా వాయిస్ రీచ్ అవుతుందేమో అని. Youth is vulnerable because they are forming their own identity. బేసిక్గా they are still developing their sense of identity and they are more susceptible to external influences. Emotional regulation, this is definitely a problem. Youth ఏంటండి, అడల్ట్స్ కూడా they face this issue. Emotions గురించి మాట్లాడితేనే చాలా మందికి నచ్చదు, కానీ కింద మీద పడుతూ ఉంటారు. So emotional regulation, they might be lacking effective coping mechanisms and turn to substances as a quick fix. This is the biggest problem actually. నేను హైలైట్ చేసి పెట్టాను. ఇంకొకటి పీర్ ప్రెషర్, మిగతా వాళ్ళు కూడా చేస్తున్నారన్న అన్న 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 ఒక ప్రెషర్, అయ్యో వాళ్ళు చేసేస్తున్నారు లేదా వాళ్ళు వాళ్ళు అలా చేస్తున్నారు కాబట్టి మనం చేయొచ్చు అన్న దానివలన గోతిలోకి దిగే అవకాశము. కానీ ఏంటంటే అందరూ అంటే ఇండివిజువల్ డిఫరెన్సెస్ కూడా, ఏదో ఒక కథానాయకుడు చేసినంత మాత్రం నువ్వు చేయాలా, ఈ విషయంలో చాలా చాలా మందిలో చాలా డిఫరెన్సెస్ ఉండొచ్చు. అందరూ ఇలా అయిపోతారని కాదు, ఇండివిజువల్ డిఫరెన్సెస్ ఉన్నాయి, ఫ్యామిలీ ఎన్వైరన్మెంట్ ఉంది. కానీ prevention is better than cure and education is always a very very effective mechanism. ఇప్పుడు ఎడ్యుకేషన్ అనేసరికి ఫైనాన్షియల్ ఎడ్యుకేషన్ ఎంత ముఖ్యము, ఎస్ఐపి చేయడం ఎంత ముఖ్యమో, లేదా వెల్త్ బిల్డింగ్ ఎంత ముఖ్యమో అన్న విషయం మీద ఎంతమంది ఎంతలా ఎడ్యుకేట్ చేస్తున్నారు. మరి అలాంటప్పుడు మనం ఈ విషయంలో కూడా ఎడ్యుకేషన్ చేయడం తప్ప. సో ఆ ఉద్దేశంతోనే ఈ చిన్న వీడియో చేయడం జరిగిందండి. అమ్మ భాషలో అనుసంధానకర్తని Jagan Mantha. కొరలో చాలా ఆన్సర్స్ రాశాను కాబట్టి అడపడదాకా కొన్ని వీడియో ముఖంగా కూడా నేను కొన్ని ఆన్సర్స్ ఆసువుగా చెప్పడానికి ట్రై చేస్తున్నానండి. ఇవేదో ప్రిపేర్ అయ్యి డిజిటల్ మార్కెటింగ్ కోసం చేస్తున్న వీడియోస్ అయితే కావు, ఎందుకంటే ఆనెస్ట్గా just speak speak from gut. Yeah, thank you.